నమస్తే, మనతో పాటు ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ పూజారి నాగేశ్వరరావు గారు. సార్ నమస్తే. మీ దగ్గరికి చాలామంది క్రెడిట్ కార్డ్ బిల్లులు కట్టకుండా, అదేవిధంగా Loans కట్టకుండా, అప్పులు ఎవరన్నా తీసుకుంటే వాటిని ఎగ్గొట్టేసిన వాళ్ళు మీ ఆఫీస్కి వస్తున్నారంట, మీరు అభయహస్తం ఇస్తున్నారంట. సో మీకేం ఇబ్బంది లేదు, నేను అంతా చూసుకుంటానంటూ చెప్తున్నారంట. ఇది మార్కెట్లో బాగా వినిపిస్తుంది ఇటీవల, ఎందుకని?
దాన్ని అందరూ నెగిటివ్లో చూస్తున్నారు, కానీ దాని వెనక స్టోరీ ఏముంటే చెప్తానండి. మీరు రెగ్యులర్గా పేపర్లలో రోజు అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్యను, వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యలను వ్యక్తులు కానీ కుటుంబాలు కానీ చనిపోతున్నాయి. ఈ మొత్తం భూప్రపంచంలో ఆత్మహత్య చేసుకునే ఏకైక జీవి మనిషి ఒక్కడే.
అవును.
ఓకే, ఇన్ని వేల కోట్ల జీవరాశులలో మిగతా జీవులన్నీ డిఫాల్ట్గా వాటికి ఏదో రకంగా చనిపోతాయి, కానీ ఆత్మహత్య చేసుకునే ఏకైక జీవి మన మనిషే. ఓకే, నేను దాన్ని బాగా లోతుగా పరిశీలిస్తే ఏమైందంటే, ఒక వ్యక్తి ఎందుకు ఆత్మహత్య చేసుకుంటాడు అనే దానిపైన నేను జనరల్గా నాకు సంబంధించి రీసెర్చ్ చేసేసుకుంటే మేజర్గా 3 ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ ఆత్మహత్య చేసుకోవడానికి. Financial issues, okay, relationships, medical issues.
ఈ మూడు కారణాలు ఎక్కువ ఉంటాయి,
ఈ మూడు మేజర్. ఇవి 30, 30, 30% ఉంటాయి. ఒక 10% డిఫరెంట్ రీజన్స్, భయపడో, ఎదుర్కోలేకనో, అదంతా రిలేషన్షిప్లో వచ్చేస్తుంది.
వేరే రీజన్స్ ఉంటాయి, లవ్ ఫెయిల్యూరు, ఇలా రకరకాల రిలేషన్ కిందే వస్తుంది అది కూడా, ఇల్లీగల్ అఫైర్స్ ఇవన్నీ కూడా రిలేషన్షిప్.
అంతా భార్య భర్తలో, ఈ లవ్ ఫెయిర్లో, ఇదంతా రిలేషన్షిప్స్కి వచ్చేస్తాయి. ఐదర్ వానికి ఫైనాన్షియల్ అప్పులన్నీ ఉంటాయి, లేదా మెడికల్ ప్రాబ్లమ్ ఉంటాయి, తీర్చుకోలేని మెడికల్ ప్రాబ్లమ్ భరించలేక ఉంటాయి. ఇట్లా నేను చూసిన జీవితాలలో ఇవాళ కట్టకపోకుండా తర్వాత బాగుపడి కట్టిన వాళ్ళు చాలా మందిని చూసినాను.
ఇప్పుడు ఫైనాన్షియల్ పొజిషన్ బాగాలేక,
క్రైసిస్ ఉన్నప్పుడు బాగలేక తర్వాత పుంజుకొని కట్టిన వాళ్ళు చాలామందిని చూసిన నేను. తర్వాత ఫైనాన్షియల్ కష్టపడి పుంజుకొని ప్రతి రూపాయి కట్టిన వాళ్ళు చాలామంది చూసిన. సో కట్టకపోవడానికి కట్టడానికి మధ్యలో గ్యాపే, వాళ్ళకు ఒక 1 year 2 years 3 years మనం టైం ఇవ్వగలిగితే వాళ్ళు సెట్ చేసుకుంటారు. మన పీరియడ్ ఇవ్వగలగాలి, దాన్ని బ్రీతింగ్ పీరియడ్ అంటాం. ఇప్పుడు ఒకటేసారి 10 మంది అప్పులలో లేకపోతే 10 మంది క్రెడిట్ కార్డులలో వచ్చి ఇంట్లో కూర్చుంటే మనం ఉక్కిరిబిక్కిరి అయిపోతాం, అందరికి సమాధానం చెప్పలేము. ఓకే, 2 నెలలకు ఒక్కడు, 2 నెలలకు ఒక్కడు వచ్చిన అనుకో, ఆ 2 నెలలకు ఒక్కొక్కరిని కట్టుకుంటూ వెళ్ళిపోతాను.
అవును,
ఏ వ్యక్తికి ఆ వ్యక్తి క్రెడిట్ కార్డు కానీ అప్పులు ఇచ్చినాడు కానీ ఇవ్వని కార్డు నాకు కష్టం ఉందని వచ్చి కూర్చుంటాడు. ఆ ఉక్కిరిబిక్కిరితోనో వాడు చచ్చిపోవడమో చనిపోవడమో లేకపోతే పారిపోవడమో చేస్తుంటాడు. సో మన దగ్గరికి ఎవరన్నా వస్తే నిలబడు, కడదాము, ఇంజక్షన్ ఆర్డర్ వేసేసుకో, ఒక 1 year 2 years 3 years time తీసుకో, కట్టమని చెప్తాను నేను. ఎగ్గొట్టమని ఎవరికి చెప్పాను నేను. అదంతా రాంగ్ గైడెన్స్ పోతున్నది. అది ఏది టైం ఇవ్వాలంతే, బ్రీతింగ్ పీరియడ్ ఇస్తే వాడు సెట్ చేసుకుంటాడు.
కొంత టైం ఎర్లీ అంటారు మీరు.
ఒకటేసారి ఫైనాన్షియల్ వ్యవస్థ మీద పడితే బ్రెయిన్ పని చేయదు. అది నువ్వైనా నేనైనా ఎవరైనా. రపక్కన ఇప్పుడు మన దగ్గర రూపాయి లేదు, జనరల్గా చెప్తానా, రపక్కన 10,000 కట్టాలి రేపు పొద్దుగాల అప్పుడు వచ్చి ఇట్లా కూర్చుంటే బ్రెయిన్ పని చేయదు.
ఆబ్వియస్లీ
నువ్వు వేరే పని అంతా వదిలిపెట్టి ఆ వచ్చేటువంటి తప్పించుకోవడం ఎలా అని చూస్తుంటావు. ఇక అదే ఆలోచనతో పడుకుంటావు. నిద్రపోయినా, లేచినా, నిలబడ్డా వేరే పని కూడా చేయలేవు నువ్వు. సంపాదించేది ఉన్నా కూడా పోలేవు. ఇప్పుడు కొంతమంది ఉన్నారు మా దగ్గర, వాళ్ళకి రెగ్యులర్ బిజినెస్ నడుస్తుంది, వాళ్ళు మంచిగా నడుస్తుంటారు, చేస్తుంటారు. వాడు అప్పులు తెస్తాడు, ఏదో అయిపోతుంది. వాడు ఒక 2 రోజులు కట్టకపోతే తాళం వేసేస్తారు. నీ షాప్ దగ్గరకు వచ్చి కాదు, నీ షాప్ దగ్గరకు వచ్చి లొల్లి చేస్తా నిన్ను, నీ షాప్కు లాగి వాడు ఏ నుంచి కడతాడు నాకు అర్థం కాదు.
జనరల్‌గా చట్టంలో అలా చేయకూడదా సార్? మీ వస్తువులు బయటేస్తా.
మీ వస్తువులు వాడికి అది రన్ అయితేనే కదా కట్టేది. సరే రా భయ్, నువ్వు 10,000 ఇవ్వాలి కదా, రేపు 1000, ఎల్లుండి 1000, అవతల 1000, నీ షాప్ రన్ చేసుకో అంటే వాడే మంచి ఆనందంగా ఇంకో గంట కష్టపడి ఇంకో 1000 సంపాదిస్తున్నాడు.
మీరు ఒక మాట అన్నారు ఇందాక. కట్టకపోవడానికి, కట్టడానికి ఇప్పుడు పరిస్థితి బాగాలేకపోయినా రేపు ఒక రోజు బాగుంటుంది, అప్పుడు కడతారు అని అంటున్నారు కదా!
కడతారు, చాలామంది కడతారు సార్, కడతారు చాలామంది.
ఈ మధ్యలో ఒక బ్రీతింగ్ పీరియడ్ ఇవ్వాలి అంటున్నారు కదా!
ఆ బ్రీతింగ్ పీరియడ్ మనం వేసే ఇంజక్షన్ ఆర్డర్ ఉంది కాబట్టే కదా మనం వేసేది, ఉంది కాబట్టే కదా మనం పోయి కోర్టును ప్రైజ్ చేస్తే ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకో దానికే.
జనరల్‌గా చట్టంలో ఆ వెసులుబాటు ఉందా?
ఇప్పుడు దాన్ని అందరు నెగిటివ్గా చేస్తే నేనేం చేస్తాను దానికి? నేను ఒక వ్యక్తిని కాపాడుకోవడానికి ట్రై చేస్తున్నా, సమాజంలో మంచిగా బతకమని చెప్తున్నా, వాడిని పోరాడమని చెప్తున్నా, మళ్ళీ కట్టమని చెప్తున్నా. నేను బ్రీతింగ్ పీరియడే ఇస్తున్నాం మనం అంతే. మొత్తంగా ఎగ్గొట్టురా పోయి నేను చెప్తాను లేదు. సమాజంలో నేను కూడా ఉండి సచ్చిన, నాకు నేను బ్యాంకులో పైసలు దాచుకుంటే బ్యాంక్ నాకు నా పైసలు నాకు ఇవ్వాలన్నా బ్యాంక్ దగ్గర పైసలు ఉండాలా? నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు రిలేటివ్స్ ఉన్నారు, నేను అందరికీ చేయి బదులు ఇస్తుంటా, తీసుకుంటుంటా. అప్పుడప్పుడు మంచిగా ఇస్తారు, అప్పుడప్పుడు కోపం అవుతుంటాం, గొడవ అంతా కామన్ లైఫ్లో.
పాండమిక్ సిట్యుయేషన్ ఉన్నప్పుడు కోవిడ్ టైంలో కొన్ని బ్యాంకులు కూడా అప్పుడు వెసులుబాటు కల్పించాయి.
అదంతా ఇప్పటికి ఉంది సార్, అదంతా ఇప్పటికీ ఆ ఎఫెక్ట్ ఇప్పటికీ పడుతుంది. చాలామంది బయటపడక నోరు మూసుకొని తిరుగుతున్నారు ఇజ్జత్కి. చాలామందికి పాండమిక్ ఎఫెక్ట్ 2000లో జరిగింది. 4 ఇయర్స్ కూడా ఇంకా స్టిల్ they are struggling.
ఇంకా స్ట్రగుల్ అవుతూనే ఉన్నారు.
ఇంకా నీకు 6 నెలలు రెగ్యులర్ నడిచే బిజినెస్ 6 నెలలు బంద్ అయితే ఎట్లుంటుంది సార్ చెప్పండి?
తలకిందులైపోతుంది. మొత్తం తలకిందులైపోతుంది.
మరి అదే చాలా ఉంది. అది
సో, అందుకోసమే మీరు వారి పక్షాన్ని నిలబడి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు.
పక్షాన ఏం లేదు సార్, ఎవరైనా కష్టంతో వస్తే నిలబడతాము, మనకు ఎవరైనా కష్టంతో వచ్చి మనకు సపోర్ట్ చేస్తే మనం వాళ్ళకు నిలబడతాం, వాళ్ళకి గెలిపిస్తాం, అంతే ఏముంటుంది.
యాజ్ ఏ ఒక అడ్వకేట్‌గా.
అడ్వకేట్ డ్యూటీ అంటే అదే కదా.
అంతేగాని కంప్లీట్‌గా ఎగ్గొట్టేసేయండి పూర్తిగా.
ఎగ్గొట్టమని ఎప్పుడు ఎవరికి చెప్పా సార్, నేను కట్టమని చెప్తా. 2 రోజులు లేట్ అయినా కట్టు, మనీ అనేది ఎప్పుడు రొటేషన్ కావాలని చెప్తా సార్.
సో, నిజంగా ఇలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చి నిజంగా సమస్యలో ఉన్న వాళ్ళకి వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఆశ్రయిస్తే వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారా?
ఏది చేసిన నేను ఆల్రెడీ మేము వేసిన కేసులలో 80% ఆఫ్ the cases successful అయినాయి.
ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వారు నిజంగా ఆర్థిక సమస్యల్లో ఉంటే మీ దగ్గరకు వస్తే మీరు వాళ్ళని సపోర్ట్ చేస్తారా?
రమ్మనే చెప్తున్నాం సార్. మేము వేసిన కేసులలో నేనే ఓపెన్ చెప్తున్నా, నేను వేసిన కేసులలో 80% of the cases 100% success అయినాయి. ఒక 20% ఆఫ్ the కేసెస్లో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. నువ్వు ఏ పని చేసినా ప్రాబ్లం ఉంటుంది సార్.
కానీ ఫీజు చెల్లించుకోవడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు సార్.
ఏది మనం కోర్టు ఫీజు అయితే కట్టుకోమని చెప్తాం. మన ఫీజు అంటే ఏమైనా ఎగ్జామ్షన్ ఇచ్చేస్తాం, కానీ ఇప్పుడు అందరికీ నేను కోర్టు ఫీజు కట్టలేను కదా. I'm not a trust.
అలాని కాదు.
అది
ఒకవేళ వాళ్ళ పరిస్థితి బాగున్నప్పుడు ఆ తర్వాత మీకు ఫీజు ఇవ్వడానికి సిద్ధం.
కోర్టు ఫీజు అయితే వాళ్ళని కట్టుకోమని చెప్తాము, మన ఫీజు అంటే ఎగ్జామ్షన్ ఇచ్చేస్తాం.
సో అలాంటి వారికి మాత్రం ఒక అభయహస్తం ఇస్తారు.
ఫీజు మనం నేను డెఫినెట్లీ నేను
పూజారి నాగేశ్వరరావు గారు ఉన్నారు, ఈ విధంగా ఆర్థిక సమస్యలతో సతమతం అయ్యే వాళ్ళు రావచ్చు, మీ ఆఫీస్ మెట్లు ఎక్కచ్చు.
ఏ సమస్యతో వచ్చినా కూడా నేను డెఫినెట్లీ సాయం చేస్తాను. కాకపోతే వచ్చే పర్సన్స్ ఏంటంటే వాళ్ళకి కొంతమందికి ఏంటంటే ఇమ్మీడియట్లీ రిజల్ట్ అంటారు, ఇట్లా ఇట్లా పోగానే రిజల్ట్ అంటారు. అన్ని కేసుల్లో సాధ్యం కాదు. మేము 100 కేసులు తీసుకున్నాం అనుకోండి, ఒక 80 కేసులు సక్సెస్ అవుతాయి, ఒక 20 కేసులు ప్రాబ్లం ఉంటుంది. ఆ ప్రాబ్లమ్ని సరి చేసుకుంటే సక్సెస్ చేయాలి. అది ఎక్కడైనా ఉంటుంది. అది ఎంత సక్సెస్ఫుల్ అడ్వకేట్ అయినా సరే ఏదో ఒక కేసులో ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. క్లయింట్లు ఏంటంటే దాన్ని ఇమ్మీడియట్లీ ఇప్పుడు కావాలని కూర్చుంటారు అంతే వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ స్ట్రెస్లో ఉంటారు, వాళ్ళకి అర్థం కాదు. బ్రో వాడు ఏంటంటే ఒక నమ్మకంతో వచ్చేస్తాడు, సార్ అన్నాడు కదా అని వచ్చేస్తాడు. వానికి బిహైండ్ the story ఏం జరుగుతుందో అర్థం కాదు, చెప్పిన అర్థం కాదు, స్ట్రెస్లో ఉంటాడు కాబట్టి అవుతుంది.
అవును.
80% we are success.
కానీ ఇదే ముసుగులో కొంతమంది బ్యాంకుల్ని డబ్బులు తీసుకున్న వాళ్ళని మోసం చేస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి కదా సార్, వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేస్తారు?
సార్ ఎవ్వరు కూడా జనరల్గా బ్యాంకుల దగ్గర నుంచి తీసుకున్నవి కట్టద్దని ఎవ్వరు అనుకోడు సార్, అసలు అనుకోరు.
అందరు కాదు, కొంతమంది ఉంటారు.
ఎందుకంటే బ్యాంకుల నుంచి తీసుకొని కట్టకపోతే సిబిల్ ఖరాబ్ అవుతుంది. నీకు ఒక్కసారి సిబిల్ ఖరాబ్ అయిందంటే జీవితాంతం లోనే రాదు.
అవును,
మళ్ళీ నువ్వు ఏమన్నా అడుగుతావు?
తెలిసి తెలిసి ఎవరు అలా కావాలని కోరుకోరు.
ఎవ్వరు చేయడు. వానికి మొత్తం దారి లేక అంత అయిపోయిన తర్వాతనే చేస్తాడు. వానికి ఇప్పుడు 1,00,000 రూపాయల క్రెడిట్ కార్డు ఉంది సార్, నువ్వు మంచి కట్టుకుంటా పోతే ఇప్పుడు 2 లక్షలు ఇస్తాడు.
కానీ బడా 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 బిజినెస్ మ్యాన్లు చూస్తున్నాం కదా సార్ మనం, అది వేరే అసలు.
ఇంకా మంచి కట్టుకోతే అది ఇక అది వాళ్ళది వేరే. మనం జనరల్ పబ్లిక్ గురించి సెక్టార్ ఏంది, మనం 80% ఆఫ్ the మధ్యతరగతి వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాం. ఈ కార్పొరేట్ సంస్థలు, కార్పొరేట్ బిజినెస్లు అదంతా మళ్ళీ వేరే సెక్టర్, అది దానికి మనం వేరే ఇంటర్వ్యూ పెట్టుకోవాలి అట్లా.
Right sir, thank you so much sir.